నమస్తే అందరికీ. ఈ రోజు మనం డాక్టర్ విక్రాంత్ సింగ్ గారి దగ్గర ఉన్నాము. ప్రముఖ వైద్య నిపుణులు, కరీంనగర్ లో neuro physician, the top most popular అయినటువంటి వైద్యుల దగ్గర ఉన్నాము. చాలా మందికి సమస్యలు అనేటివి బాడీలో అనేక రకాలుగా కీళ్ళ నొప్పులు కానివ్వండి, తలనొప్పి కానివ్వండి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇలాంటి అనేక రకాల సమస్యలు తరచూ చూస్తుంటాం కదా. ఆ సమస్యలపై డాక్టర్ గారిని అడిగి చాలా సూచనలు, సలహాలు వారి నుంచి తీసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే స్నేహ గారు.
సార్ చెప్పండి, తలనొప్పితో చాలా మంది ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా కూడా అనేక రకాలుగా తలనొప్పిలో రకాలు ఏంటి అనేది కూడా తెలియకుండా బాధపడుతుంటారు కదా. సో ఆ క్రమంలో అసలు తలనొప్పి అనేది ఎందుకు వస్తుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది ఒక్కసారి?
ఓకే అమ్మా, అయితే తలనొప్పి అనేది వెరీ కామన్, ఫ్రీక్వెంట్ గా మనకు కనిపించే కంప్లైంట్ ఇది పేషెంట్స్ దగ్గర.
సార్.
నా దగ్గర వచ్చే పేషెంట్స్లలో ఎయిటీ నైంటీ పర్సెంట్ పేషెంట్స్ తలనొప్పితోనే వస్తారు.
ఓకే.
అయితే తలనొప్పి రకరకాలు, కానీ దాన్ని మెడికల్ గా చాలా రకాలుగా క్లాసిఫై చేయడం జరిగింది. నాకు సులువుగా, అంటే పేషెంట్స్ కి అందరికి ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టుగా నేను ఈజీగా ఒక క్లాసిఫికేషన్ చేసుకున్నాను. ఒకటి స్ట్రక్చరల్, ఇంకోటి ఫంక్షనల్.
సార్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫోన్ ఉంది, ఫోన్ కింద పడింది, పలిగిపోయింది, పని చేయదు.
మంచిది.
లోపల స్ట్రక్చర్ డ్యామేజ్ అయింది కాబట్టి పని చేయదు. అలాగా తలనొప్పిలో కొన్ని స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ వల్ల తలనొప్పి రావచ్చు.
Okay.
I call them structural abnormalities. Suppose ఇదే ఫోన్ని, మంచి ఫోన్ని బాగా ఫోన్ వాడడం, దాన్ని బాగా వీడియోస్ చూడడం, ఫోన్లో ఎక్కువ మాట్లాడడం వల్ల ఛార్జింగ్ అయిపోతుంది.
ఓకే.
అంటే స్ట్రక్చర్ బాగున్నప్పటికీ ఛార్జింగ్ అయిపోవడం వల్ల ఫోన్ పనిచేయట్లేదు. So that is functional.
Function.
So functional నొప్పులు చాలా రకాలు ఉంటాయి. అందులో చాలా ఫ్రీక్వెంట్ గా మనం చూసేది మైగ్రేన్. తలనొప్పితో వామిటింగ్ సెన్సేషన్ రావడం.